అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి మరో సంచలన నిర్ణయం రావడం జరిగింది. నివేదికతో సంబంధం లేకుండా కొత్త పీఆర్సీ పే స్కేల్స్ మరియు అలవెన్స్లు ఇవ్వాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పీఆర్సీ కమిటీ ఇచ్చే నివేదిక వరకు ఆగాలి అంటే చాలా సమయాలు అయితే పడుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కొత్త పీఆర్సీ కమిటీనే ఏర్పాటు చేయలేదు. సో ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి అసలు కమిటీ నివేదికలతో సంబంధం లేకుండానే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారంగా కొత్త పే స్కేల్స్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించి చాలామంది సపోర్ట్ అయితే చేస్తున్నారు. సో ముందుగా ఈ వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. కొత్త పీఆర్సీ త్వరగతిన అమలు అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా వీడియో రీచ్ అయితే చాలామందికి చేరుకోవడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ వేతన సంఘం నివేదికతో సంబంధం లేకుండానే వేతనాలు, అలవెన్స్లు అమలు చేయాలని చెప్పేసి All India Railway Men's Federation ప్రధాన కార్యదర్శి శివగోపాల్ మిశ్రా డిమాండ్ చేయడం జరిగింది. ఎయిత్ పే కమిషన్ నివేదిక జాప్యాన్ని నివారించే క్రమంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి కూడా వేతన సంఘం నివేదికతో సంబంధం లేకుండా రైల్వే ఉద్యోగులకు వేతనాలు, అలవెన్స్లు అమలు చేయాలని చెప్పేసి National Council for Joint Cons Consultative Missionary Staff side secretary, All India Railwaymen Federation general secretary Shivgopal Mishra కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. విజయవాడలో South Central Railway Mazdoor Union యాభై ఐదో వార్షిక సాధారణ మండలి శుక్ర సమావేశం శుక్రవారం జరిగిందండి. సో ఈ సమావేశంలో భాగంగా తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర, నాందేడ్ డివిజన్ నుంచి రైల్వే ఉద్యోగులు పాల్గొన్నారు. సో వీరందరితో కలిసి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఒత్తిడి మేరకు ఈ ఏడాది జనవరిలో ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేసిన చైర్మన్ నియామకం, నియమ నిబంధనలు వంటివి పది నెలల తర్వాత అయితే జరిగాయి. ఉద్యోగులకు ఆర్థికంగా అలవెన్సుల రూపంలో తీవ్ర నష్టం జరిగిందని వివరించారు. వీటి నివారణకు వేతన సంఘం నివేదికతో సంబంధం లేకుండా ఉద్యోగుల యొక్క వేతనాలు, అలవెన్సులు జనవరి ఒకటి నుండే అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ఇంక్నాన్ కంట్రిబ్యూటరీ ఫండ్ పెన్షన్ వంటి పదాలను ఉపయోగించడంతో పెన్షన్ అనేది ఉద్యోగుల హక్కుగా కాకుండా ప్రభుత్వంపై ఏర్పడే ఆర్థిక భారం దృష్టితో చూస్తారని, ఇది రిటైర్డ్ ఉద్యోగులను ఉద్యోగులను ఆందోళనకు గురిచేస్తుందని తెలిపారు. ఇక రైల్వేల ఆధునీకరణకు సంబంధించి స్వాగతిస్తున్నామని, అదే సమయంలో ఉద్యోగులపై అధిక పనిభారం తగ్గించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా పీఆర్సీ కమిటీలతో సంబంధం లేకుండానే వారికి కొత్త వేతన వేతనాలు అలాగే అలవెన్స్లు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.